అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. Good morning. క్రైస్తవులైన వారందరూ లెగిసారా? ప్రేయర్ చేసుకున్నారా? బైబిల్ చదువుకున్నారా? సో నేను మాత్రం బైబిల్ చదవకుండా, ప్రార్థన చేసుకోకుండా ఏ పని స్టార్ట్ చేయను, ఎవరితో మాట్లాడనండి. సో ఎందుకంటే మనం ప్రేయర్ చేయకుండా, బైబిల్ చదవకుండా మనం ఏది స్టార్ట్ చేయొద్దు. దేవుని కాపుదల ఉంటుంది మనకు ప్రార్థన చేసుకొని బైబిల్ చదువుకుంటే. అందుకే మనం లేవగానే ప్రేయర్ చేసుకొని బైబిల్ చదువుకున్న తర్వాతే ఎవరితోనైనా మాట్లాడాలి, ఏ పనైనా స్టార్ట్ చేయాలి. అప్పుడు దినమంతా దేవుడు బ్లెస్సింగ్స్, దేవుడు ఆశీర్వాదాలు, ఆయన కాపుదల మనకు ఉంటుందండి. నేనైతే ఇగో నన్ను బలపరిచిన వాక్యం చదువుతానండి. కీర్తనలు ఒకటో అధ్యాయం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాస్యకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలవల ఓరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టువలె నుండును. అతడు చేయనదంతయు సఫలమగును. దుష్టులు అలాగునుండక గాలి చెదరగొట్టు పొట్టువలె నుందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులును నీతిమంతుల సభలో పాపులును నిలవరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. ఈ వాక్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక అండి. ఇక్కడ ఉంది కదా, దుష్టుల ఆలోచన చొప్పున నడవక అని, పాపుల మార్గంలో నిలవద్దని ఉంది కదండి. నిన్నటి దినం క్రిస్మస్ చాలామంది సెలబ్రేషన్ చేసుకుని ఉంటారు. కానీ వ్యర్థంగా సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇది యేసయ్య పుట్టిన రోజు అన్నమాట క్రిస్మస్ అనగా. కానీ ఆ రోజు చాలామంది లోకానుసారంగా అన్ని కార్యక్రమాలు కూడా చేస్తారండి. కొంతమంది, అందరూ కాదు, కొంతమంది అలా వ్యర్థంగా దేవుని పుట్టినరోజును కూడా వ్యర్థంగా సెలబ్రేషన్ చేసుకునేవారు ఉంటారండి. కానీ అందులో మనం ఉండొద్దు, అందులో మనం పాల్గొనొద్దు. ఇక్కడ ఉంది కదా, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నడవక, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దీవారాత్రం దానిని ధ్యానించేవాడు ధన్యుడు. అంటే మనం ఆయన వాక్యం చదువుకొని ఆయన మాటలు ధ్యానిస్తున్నప్పుడు దేవుడి బ్లెస్సింగ్స్, దేవుని కాపుదల మనకు ఉంటుందండి. కానీ చాలామంది చుట్టాలను పిలుచుకొని ఏదో నేను నీతి కార్యాలు చేస్తున్నా అన్నట్లుగా ఫీల్ అవుతారు. కానీ నువ్వు ఎన్ని నీతి కార్యాలు చేసినా, నువ్వు ఎంతమందికి ఏమి ఇచ్చినా ఏమి ధర్మం చేసినా నీ హృదయం చక్కగా లేకపోతే నువ్వు ఎంతమందికి ఏ సహాయం చేసినా అది వ్యర్థము. ఎందుకంటే నీ హృదయం దేవుని ఎదుటనే సరిగా లేదు, నువ్వు ప్రార్థనలోనే చక్కగా లేవు. కానీ నువ్వు ఎంతమందికి ఏం పంచి పెడితే ఏం ప్రయోజనం? దేవుడు సంతోషిస్తాడా నువ్వు పంచిపెట్టిన దాన్ని బట్టి, నువ్వు ధర్మం చేసిన దాన్ని బట్టి? కానీ నీ హృదయం చక్కగా ఉండి నువ్వు యేసు క్రీస్తు పుట్టినరోజు సందర్భం ఒక చాక్లెట్ ఇచ్చినా ఇతరులకు, అది నిన్ను దేవుడు ఆశీర్వదిస్తాడు. కానీ నువ్వేదో నేను ఇన్ని ధర్మకార్యాలు చేస్తున్నా, ఇంతమందికి పంచి పెడుతున్నా, నేనేదో గొప్ప చేస్తున్నా అని చాలామంది ఫీల్ అవుతారండి. అది కాదు మనము దేవుని ప్రేమ చూపించడము. నీకు ఒకవేళ సహాయం చేయాలనుకుంటే బీదవారిని, ఎందుకంటే బీదవారికి ఇచ్చేవాడు యెహోవాకు అప్పిచ్చేవాడు అని ఉంది. సో నీకు అలాంటి వాళ్ళకి సహాయం చేయి. ఎంతోమంది తల్లిదండ్రులు లేని పిల్లలు ఉన్నారు, ఎంతోమంది విధవరాండ్లు ఉన్నారు, రోడ్డు పక్కన ఎంతోమంది ఒక్క పూట ఆహారం లేని వారు ఉన్నారు, వాళ్ళకి సహాయం చేయి. కానీ నువ్వు అన్నీ ఉన్నవాడికి నువ్వు సహాయం చేస్తే వాడికి ఇవ్వడానికి నీ దగ్గర అన్నీ ఉంటాయి, నువ్వేంటి పో అంటాడు. కానీ బీద వారికి సహాయం చేస్తే వాళ్ళకి ఇవ్వడానికి వాళ్ళ దగ్గర ఏమీ ఉండదు. కాబట్టి వారు తిని తృప్తి పొంది నిన్ను బ్లెస్ చేస్తారు. అది దేవుడి ప్రేమ. కానీ చాలామంది అన్నీ ఉన్న వాళ్ళకే పెడుతుంటారు. అది అసలు వాళ్ళకి అసలు తెలిసి చేస్తారో తెలియక చేస్తారో నాకు తెలియదండి. కానీ ఏమీ లేని వారికి సహాయం చేయడం ద్వారా దేవుని బ్లెస్సింగ్స్ ఉంటాయి. సో ఇంకా నువ్వు ఏది చేసినా ప్రార్థన పూర్వకంగా చేస్తే దేవుడు నీకు ఒక ఆలోచన ఇస్తాడు. కానీ అలా కాకుండా చాలామంది ఏదో గొప్పలు చెప్పుకోవడానికి చేస్తుంటారండి. అలా చేయొద్దు మనము. సో దాన్ని బట్టి దేవుడు నువ్వు ఎన్ని నీతి కార్యాలు చేసినా దేవుడు నిన్ను సో దేవుడు లెక్కలో నువ్వు ఉండవు. కానీ నువ్వు ఆయనకి ఇష్టమైనట్లుగా ఉండి నువ్వు ఏది చేసినా ఏది అడిగినా దేవుడు నువ్వు అడగక ముందుకే నీకు ఇస్తాడు. నిన్ను బ్లెస్ చేసి, నువ్వు ఎన్ని సంవత్సరాలైనా బ్లెస్సింగ్ లేదు నీకు, నువ్వు ఆశీర్వదించబడడం లేదంటే దేవుని మీద సనుగుకోవడం గునుగుకోవడం కాదండి. నువ్వు ప్రార్థనలుండు, కన్నీరు కారువు, దేవుడు నీకు ఎందుకు ఇవ్వడు? వాళ్ళకన్ వాళ్ళకు బాగుంది, వీళ్ళకి బాగుంది, నాకు బాగలేదంటే నీ ప్రార్థన చక్కగా లేదు కాబట్టే నీ పట్ల అద్భుతాలు జరగట్లేదు. నువ్వు కరెక్ట్గా ఉండి ప్రార్థన చేసి దేవుడిని అడిగితే దేవుడు నీకెందుకు ఇవ్వడు? ఆయన ఎవ్వరి ఎవరిని తక్కువ చూసే దేవుడు కాదు, ఎవరి పట్ల పక్షపాతం ఉండదు. దేవుడికి పక్షపాతం చూపే దేవుడు కాదు. మనుషులకైతే మనకు కొందరు ఇష్టం ఉంటారు, ఉండరు, అది అది వేరు. కానీ దేవుడు అందరిని ఒకే రీతిగా ప్రేమిస్తాడు. అయితే నీ ఇంట్లో, నీ హృదయంలో, నీ ఇంట్లో, నీ కుటుంబంలో అద్భుతం జరగట్లేదు అంటే అది నీ లోపమే. నువ్వు ప్రార్థన చేయట్లేవు కాబట్టి నీ జీవితంలో అద్భుతం జరగట్లేదు. నువ్వు ప్రార్థన చేయి, కన్నీరు గారు, మోకాళ్ళ మీద ఉండు. నువ్వు ఐదు నిమిషాలు ప్రార్థన చేయలేవు, కానీ నాకు అద్భుతాలు జరిగిపోవాలంటావు. ఎలా జరుగుతాయండి? దేవుడు ప్రేమామయుడే, కరుణామయుడే, కానీ ఆయన కన్నీరు కారిస్తే నలిగిపోయే దేవుడు.
విరిగిన నలిగిన హృదయం ఆయనకి ఇష్టమైన బలి. నువ్వు కన్నీరు గారువవు, నువ్వు ప్రార్థన చెయ్యవు, కానీ నీకు అద్భుతాలు ఎలా జరుగుతాయి? నాకు ఇది చేయలే దేవుడు, సనుగుకోవడం గునుగుకోవడం అందరికీ జరుగుతున్నాయి, నాకెందుకు జరగట్లేదు అంటే నీ నీ ప్రార్థన లోపం అది. నీ ప్రార్థనలో శక్తి లేదు. నువ్వు ప్రార్థన చేస్తున్నావు, దేవానికి స్తోత్రం నాకు ఆత్రం అని ఒక్క నిమిషం ప్రార్థన చేసి ముగిస్తే దేవుడు ఎలా అద్భుతాలు చేస్తాడండి? సో నువ్వు ప్రార్థన చేయి, నువ్వు మోకరించు, కన్నీరు గారువు, నువ్వు అభిషేకించబడాలన్న ఆశ తపన నీలో ఉండాలి. నీ శరీరం పనిచేస్తే నీ ఆత్మకి సో తృప్తి ఉండదు. అందుకే ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనమనుంది బైబిల్లో. కాబట్టి నువ్వు ఆత్మపూర్వకంగా ప్రార్థన చేయి, నీ శరీరం చంపుకో. ఒక పూట తిండి చంపుకోలేవు నువ్వు, నా నిద్ర చంపుకోలేవు నువ్వు, నీ కోరికలు చంపుకోలేవు, నీ ఆశలు చంపుకోలేవు. నువ్వు ఎలా బ్లెస్సింగ్ అవుతావు? నువ్వు ఎలా బ్లెస్ చేస్తాడు దేవుడు నిన్ను? ఇంకా వాళ్ళకి అద్భుతాలు జరుగుతున్నాయి, నాకు జరగట్లేదు, నా స్థితి ఇంతే ఉందంటే నువ్వు కన్నీరు గారవట్లేవు దేవుడి దగ్గర, నువ్వు ప్రార్థన చేయట్లేవు, అందుకనే అద్భుతాలు జరగట్లేదు. దేవుడు కూడా పరీక్షిస్తాడు మనకు. అవన్నిట్లలో ఏదో క్రైస్తవ జీవితం అంటే పూల బాట కాదండి. ఫస్ట్ ముళ్ళే, ముళ్ళు గుచ్చుకుంటుంటాయి అక్కడక్కడ, కానీ ఆ ముళ్ళన్నీ ఏరి పారేస్తూ మనం ముందుకు నడుస్తూ వెళ్ళాలి. అది క్రైస్తవ జీవితం. అప్పుడు దేవుడు నిన్ను ప్ర పరీక్షించిన తర్వాత, శోధించిన తర్వాత సువర్ణంగా మార్చబడతావు నువ్వు. సో నువ్వు అట్లా ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీ పట్ల గొప్ప కార్యాలు చేస్తాడండి. సో ఈ వాక్యాన్ని బట్టి సో దేవుడు నన్ను చాలా బలపరచాడు. ఎందుకంటే వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు, వాళ్ళతో ఉంటే బాగుండని మనం కొన్నిసార్లు మనుషులం కాబట్టి బలహీనమైపోతాం. వీళ్ళు ఇట్లా చేస్తున్నారు, నేను చేస్తే ఏంటి? కానీ ఎప్పుడు ఎవరిని చూసి మన నిర్ణయాలు మార్చుకోవద్దండి. మన దేవుడు దుఃఖపడతాడు. సో మనం ఎలా ఉన్నామో దేవునికి నచ్చట అలాగే ఉండాలి. ఎవరిని చూసి మనం ఫాలో అవ్వాల్సిన అవసరం లేదండి. సో దేవుడు మనల్ని అంచెలంచెలుగా మొదట కొద్దిగా ఉన్నాను, నీ స్థితి తుదకు మహాభివృద్ధి అవుతుంది అన్నట్లు అట్టి కృప మనకు దేవుడు అనుగ్రహిస్తాడండి. మనల్ని బ్లెస్ చేస్తాడు. కన్నీరు కారవడం, మోకరించడం, ఆయన సన్నిధిలో అడగడం, గోజాడడం చాలా మంచిదండి. అది చేసినప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదించకుండా అస్సలు వదిలిపెట్టాడు. సో యాకోబు పోరాడి కొట్లాడి దేవుడితో పోరాడి గెలిచిండండి. అట్లాగే నువ్వు కూడా ప్రార్థనలో పోరాడి గెలువు, దేవుని దేవుని అడుగు నీకేం కావాలో. సో అప్పుడు దేవుడు నీకు ఇస్తాడండి. సో ఈ వాక్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. చిన్న ప్రేయర్ చేసుకుందామండి. స్తోత్రం ప్రభా, ఈ వాక్యాన్ని బట్టి నీకు స్తోత్రం. అవును ప్రభా, నేనైతే ఏమీ ప్రిపేర్ కాలేదు, కానీ ఈ వాక్కు ద్వారా మీరు నాతో మాట్లాడినందుకు స్తోత్రం. అవును ప్రభా, ఈ లోకంలో ఎంతోమంది తండ్రి దుష్టులు అయ్యా దుష్టుల ఆలోచన చొప్పున నడిచేవారు ఉన్నారు, పాపుల మార్గం నిలిచేవారు ఉన్నారు. అయినను మమ్మల్ని వేరు చేసి ఈ లోకానికి వెలుగుగా మీరు మమ్మల్ని మార్చినందుకు స్తోత్రం ప్రభా. ఈ క్రిస్మస్ దినంలో తండ్రి ఎంతమందినైనా సెలబ్రేషన్ చేసుకున్నారు, నువ్వు పుట్టినరోజు జరుపుకున్నారు, బిడ్డలందరినీ బ్లెస్ చేయండి ప్రభా. నీ ఆశీర్వాదాల చేత దీవెనల చేత నింపండి. ముఖ్యంగా ఈరోజు ఎంతమంది మ్యారేజ్ డే జరుపుకుంటున్నారో బ్లెస్ చేయండి ప్రభా. ఎంతమంది పుట్టినరోజు జరుపుకుంటున్నారో తండ్రి బ్లెస్ చేయండి ప్రభా. ఎంతమంది గర్భం లేకున్నారో గర్భం తెరవండి నూతన సంవత్సరంలో ప్రభా. ఎంతమంది అనారోగ్యంగా ఉన్నారో ముట్టండి, స్వస్థపరచండి యేసు నామంలో ప్రభా. మరి ముఖ్యంగా సేవకుల కొరకు ప్రార్థన చేస్తున్నాను. సేవకులందరినీ మీరు ఆశీర్వదించండి, వారి పిల్లల పిల్లల్ని మీరు దీవించండి ప్రభా. అయ్యా ఎవరెవరు ఏ సేవకుడు ఏ అవసరతలో ఉన్నారో సమస్త అవసరతని మహిమలో తీర్చమని అడుగుతున్నాను ప్రభా. అయ్యా నీకు స్తోత్రం. ఇంకా కన్నీరు కార్చి అయ్యా గోజాడి ప్రార్థన చేసే కృప మాకందరికీ దయచేయమని, ఇగో నా భర్తని నా పిల్లల్ని దీవించండి అయ్యా. నన్ను ఇంకా ప్రార్థనలో తండ్రి ప్రార్థన జీవితం నాకు దయచేయమని అయ్యా ఈ ఉదయకాల సమయంలో ఈ మెసేజ్ వింటున్న ప్రతి ఒక్కరి హృదయాల్లో మీరు రక్షణ కార్యం జరిగించండి. మా దేశానికి రాజ్యానికి రక్షణ దయచేయమని అనేక మంది హృదయాల్లో అయ్యా ఈ మెసేజ్ వింటున్నప్పుడు ప్రభా అయ్యా అద్భుతము చేయమని అయ్యా నీ సన్నిధి రోజంతా కుమ్మరించండి. నీ పరిశుద్ధాత్మశక్తి నాకును నా కుటుంబానికి సకల పరిశుద్ధులకును మీరు ఉంచమని ప్రభా. అయ్యా నీ సన్నిధి కంచె కాపుదల అయ్యా నా కుటుంబం చుట్టూ ఉంచమని ఈ వాక్కును బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ అయ్యా ఈ రోజంతా తండ్రి నీ పరిశుద్ధాత్మశక్తి మాకును నాకును తోడుగా ఉంచమని నీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ నన్ను నేను తగ్గించుకుంటున్నామని హెచ్చిస్తూ ఏసు నామంలో అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you అండి. ప్రైజ్ లార్డ్ అండి.